హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపే శనివారం వెంకటేశ్వర స్వామి పటం దగ్గర ఈ ఒక్కటి పెట్టండి చాలు. మీ చేతుల్లో అంతులేని డబ్బు, కావలసినంత డబ్బు మీ చేతుల్లో నిలుస్తుంది అని పండితులైతే చెప్తున్నారండి. చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుల బాధ ఉన్నవారు, ఇతరులకు డబ్బు ఇచ్చి బాధపడేవారు, చేతిలో డబ్బు నిలవడం లేదని బాధపడేవారు కూడా, డబ్బును పొదుపు చేయలేకపోతున్నాం అనుకునేవారు కూడాను ఈ పరిహారాన్ని రేపు పాటించి చూడండి. శనివారం రోజున ఈ చిన్న పరిహారం చెయ్యండి. ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటారంటే, సంపాదించినటువంటి డబ్బులో కొద్దిగా ఇంటి అవసరాలకు ఉపయోగించుకున్నప్పటికీ ఎంతో కొంత పొదుపు చెయ్యాలి అని చెప్పి చాలామంది అనుకుంటూనే ఉంటారు. అయినప్పటికీ కూడా పొదుపు చేయటం అనేది అస్సలు వీలు కాదు. అటువంటి వారు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసి అయి ఉంటుంది. డబ్బును ఏదో విధంగా పొదుపు చేసినా చివరికి అవి ఖర్చు అయిపోయేసరికి మనకు ఆర్థిక సమస్యలు వస్తాయి. కొన్ని అవసరాలకు చేతిలో డబ్బు ఉండదు. అయితే డబ్బుకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా రేపు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి చిత్రపటం వద్ద ఈ ఒక్కటి ఉంచండి చాలు. మీరు వద్దన్న ధనం మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసి అయి ఉంటుంది. ఎటువంటి సమస్యలైనా, డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం దొరుకుతుంది. ఈ ఒక్క పరిహారం చెయ్యండి చాలు. మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. దాంతోపాటు మీకు కావలసినంత డబ్బు కూడా లభిస్తుందని పండితులైతే చెప్తున్నారండి. మనం చేసే ఈ పరిహారం చాలా చిన్నది అయినప్పటికీ కూడా ఎప్పుడైతే నమ్మకంగా చేస్తూ ఉంటామో అప్పుడు దాని యొక్క ప్రభావం అనేది మనపైన తప్పకుండా ఉంటుంది. ఎప్పుడైనా కూడా పరిహారం అనేది దేవుడికి సంబంధించింది చేస్తున్నాము అంటే మరీ ముఖ్యంగా అది తప్పకుండా ఏదో ఒక రూపంలో మనకి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి నమ్మకంతో చేయాలి. ఇది ఈ పరిహారం చేసే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయము. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు సర్వసాధారణంగా ఎక్కువగా ఫేస్ చేసేటటువంటి ఒక సమస్య వచ్చేసరికి అప్పులు తీరకపోవడం. అప్పు తీర్చాలి అని అనుకుంటాం కానీ వచ్చిన సంపాదనతో కేవలం వారికి వడ్డీ కట్టడానికి మాత్రమే సరిపోతుంది. అప్పు తీర్చలేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఎప్పటికప్పుడు వస్తున్న సంపాదన అంతా కూడా వడ్డీ రూపంలోనే వెళ్ళిపోతుంది కానీ అసలు తీర్చలేక, పొదుపు చేయలేక ఎన్నో ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఆ వడ్డీ కాసుల వాడు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ అందరికీ కూడా అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైనా కూడా పరిహారాన్ని నమ్మకంతో చేయండి. ఆ ఆపద వక్కుల వాడు అన్ని ఆపదల నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తారు.
పరిహారాలు చేస్తున్నాం కానీ ఏ విధంగా కలిసి రావటం లేదు అని మాత్రం అస్సలు అనుకోవద్దండి. పరిహారాలతో పాటు మీరు చేయవలసిన ప్రయత్నం కూడా చేస్తూనే ఉండాలి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటూ ఉండాలి. అలానే అప్పు చేయకుండా ఉండాలి. ఎప్పుడైతే అప్పు చేసి మీరు వడ్డీని జమ వేస్తున్నారో ఎంతో కొంత అసలును కూడా జమ వేసుకుంటూ ఉండాలి. అప్పుడు అప్పు అనేది తొందరగా తీరిపోతుంది. కాబట్టి మానవ ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మానవ ప్రయత్నం చేస్తూ ఉంటారో అప్పుడు తప్పకుండా దైవం కరిగి మీ అందు ప్రసన్నమయ్యి దైవ సహాయాన్ని తప్పకుండా మీకు అందిస్తూ ఉంటారు ఏదో ఒక రూపంలో. కష్టపడకుండా డబ్బు రావాలి అని అంటే ఎవ్వరికీ డబ్బు రాదు. ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఆర్థికంగా ఎదగడానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆలోచన చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందగలుగుతారు. ఈ నేను చెప్పే ఈ పరిహారం మీరు తప్పకుండా ఆచరించి చూడండి. మీ జీవితంలో వచ్చేటటువంటి ఎదుగుదలను మీరు గమనించుకోండి. చేసేది చిన్న పరిహారం, కానీ వచ్చే ఫలితం మాత్రం ఎంతో ఎక్కువగా ఉంటుంది. అయితే నేను చెప్పే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఏమీ లేదండి, శనివారం రోజున ఉదయమే ఎనిమిది గంటల లోపు వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర, అలానే వెంకటేశ్వర స్వామితో పాటుగా లక్ష్మీదేవి కూడా ఉండాలండి. ఇద్దరు ఉన్నటువంటి చిత్రపటానికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసి మాలను వెంకటేశ్వర స్వామి అలానే లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి ఈ తులసి మాలను వేయాలి. తులసి మాలను వేయడానికన్నా ముందుగా కూడా తులసి మాలకు గంధం, కుంకుమ, ఎప్పుడైతే తులసి మాలకు ఈ విధంగా గంధం కుంకుమ అనేది మీరు పెడుతున్నారో దాని పవిత్రత మరింత పెరుగుతుంది. కనుక ఈ విధంగా గంధం కుంకుమ బొట్లు పెట్టి వేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి ఇద్దరు కూడా కలిపి ఉన్నటువంటి చిత్రపటానికి ఈ తులసిమాలను అనేది మీరు వేసేయచ్చు. మా దగ్గర తులసిమాల లేదు అనుకునేవారు చుట్టుపక్కల ఉండే తులసిని తీసుకువచ్చి ఆ తులసిని శుభ్రం చేసి గంధం కుంకుమ బొట్లను పెట్టు వెంకటేశ్వర స్వామి అలానే లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి ఈ తులసి యొక్క దళాలను సమర్పించేయాలి. అయితే తులసి దళాలను పూజ చేసేటటువంటి మొక్క నుంచి అయితే అస్సలు తుంచకూడదండి. ఎక్కడ మనకి చుట్టుపక్కల కనిపిస్తూనే ఉంటాయి కదండి, విడిగా ఉండే ఎవరు పూజించినటువంటి తులసి చెట్టు నుంచి మాత్రమే తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా గంధం గంధం కుంకుమ బొట్టులను పెట్టి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను అదేవిధంగా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలను చదువుతూ పువ్వులను వెంకటేశ్వర స్వామి పైకి అలానే లక్ష్మీదేవి యొక్క పైకి కూడా వేస్తూ ఉండాలి. ఈ విధంగా మీకు నెలలో ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు శనివారం ఈ పరిహారాన్ని చేసి చూడండి. జీవితం అనేది ఎంతో ఆనందంగా మారిపోతుంది, మరెంతో ఉన్నతంగా మారిపోతుంది. ఎప్పుడు కూడా మనం అందరం కోరుకునేది జీవితం అనేది ఉన్నత స్థాయిలో ఉండాలి, నలుగురిలో గౌరవప్రదంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం. కాబట్టి అటువంటి స్థాయికి తీసుకెళ్ళేటటువంటి ఒక మంచి పరిహారం అండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. ముఖ్యంగా అప్పులతో బాధపడిపోతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము, అప్పులు అనేవి తొలగిపోవడం లేదు, ఎప్పటికీ కూడా మేము వడ్డీ కడుతూనే ఉంటున్నాము, అసలు అనేది జమ వేయలేకపోతున్నాము, అప్పు పూర్తిగా తీర్చుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళు పూర్తిగా మంచి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఆ వడ్డీ కాసుల వాడు మీపై కరుణించి తప్పకుండా మీకు ఈ సమస్యల నుంచి గట్టెక్కిస్తాడండి. ఎప్పుడైనా కూడా పరిహారం చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చేయాలి. అప్పుడు ఫలితం అనేది చాలా మెండుగా ఉంటుంది. ఇదండి ఈ రోజు వీడియో అయితే. మీ అందరిపైన ఆ ఏడుకొండల వాడి యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.